Audio Jungle.
Tirupati జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పార్టీ నాయకులతో కలిసి సూళ్లూరుపేట నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి విజయశ్రీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర బాగు కోసం ముందుకు వచ్చి ఓటు వేసి ఓటర్లను, పార్టీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఖచ్చితంగా మంచి పాలన వస్తుందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందన్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషితో పంచాయతీ ఎన్నికలను మరిపించే విధంగా సార్వత్రిక ఎన్నికలు జరిగాయన్నారు. రాష్ట్రంలో నిరంకుశ పాలనకు ప్రజాస్వామ్యవాది అయిన చంద్రబాబు నాయుడు కురుక్షేత్ర సంగ్రామం జరిగిందన్నారు. ఓటర్లంతా కసితో రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించాలని, దౌర్జన్య పాలనకు పారదోరి ప్రజాస్వామ్య పాలనను తీసుకొచ్చేందుకు ఓట్లు వేశారన్నారు. ప్రభంజనంలా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడుకు ప్రజల నుండి మద్దతు వచ్చిందన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో అవినీతి, అరాచక శక్తికి వ్యతిరేకంగా ఓట్లు వేశారన్నారు.
అయితే ఖచ్చితంగా మనందరి భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుంది. ఎలాంటి గొడవలు లేకుండా మంచి పరిపాలన, మంచి
కార్యకర్తలు, నాయకులు సమిష్టి కృషితో పంచాయతీ ఎన్నికలను కూడా మరపించేసాయి. ఏ బూత్లో చూసినా 80% దాటిందే కానీ ఎక్కడ కూడా 80% తక్కువ రాల ఏ బూత్లో కూడా. ఈ రాష్ట్రంలో ఒక నిరంకుశ పరిపాలనకు ఒక ప్రజాస్వామ్యవాదైన చంద్రబాబు నాయుడు గారికి జరిగిన కురుక్షేత్ర సంగ్రామం నిన్న జరిగింది. ఎక్కడ పట్టినా దోపిడీ, ఎక్కడ పట్టినా దౌర్జన్యం, పోలీస్ పరిపాలనకు వ్యతిరేకంగా మొన్న ఓటింగ్ జరిగిన విషయం మీకు అందరికి కూడా తెలుసు. ఒక కసి మీద ఓటర్ మహాశయులంతా కూడా మేము ఈ రాష్ట్రంలో రాక్షస పాలనని అంతమొందించాలా, ఈ రాష్ట్రంలో ఒక దౌర్జన్యపూరితమైన పరిపాలనని పారదోలాలా, ఈ రాష్ట్రంలో ఒక దోపిడీ పరిపాలనని బంగాళాఖాతంలో కలపాలా, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య రాజ్యాన్ని తీసుకురావాలా, అది నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అయితే జరుగుతుందని చెప్పని ఈ రాష్ట్రంలో ఉన్న ఓటర్లు అందరూ కూడా గుర్తించి నిన్న రాష్ట్రంలో ఒక ప్రభంజనంలా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు వచ్చింది. ఓటింగ్ సరళం చూస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఓటర్లది, కార్యకర్తలది, నాయకులది ఒకటే నినాదం, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం బలపరచాలని ప్రతి ఒక్కరు కూడా ఆయనకు బాసటగా నిలబడ్డారు. నిన్న సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక అవినీతి పాలన, ఒక అరాచక శక్తులకి వ్యతిరేకంగా ఓటేశారు ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గంలో. మరి శాంతి గొడవలు పెట్టుకోవడం పెద్ద పనేం కాదు. ఎన్నికల వరకు ఏదో ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకున్నాం, ఇంకోటి చేసాం, ఇంకోటి చేసాం, ఎవరెవరు పని వాళ్ళు అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు గొడవలకు ఆస్కారం లేకుండా ఉండాలని చెప్పని నేను ఆ పెద్దలకు కూడా నేను విన్నవిస్తున్నా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.